Hi friends, welcome back to our channel Madhu vlogs. నేను మీ మధుని. ఈరోజు నేచురల్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ టెంపుల్కి వెళ్దామని అయితే బయలుదేరాము. ముందు రోజే క్లీనింగ్ అంతా అయిపోయింది. గుమ్మాలకు పసుపు రాసి బొట్లు పెట్టేసిన తర్వాత గుడికి అయితే బయలుదేరి వెళ్ళాలి. గుమ్మాలకి ఇలా పసుపు రాసి బొట్టు పెట్టి అలంకరించుకుంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. లక్ష్మీ కళ అంటారు కదా, ఉట్టి పడుతున్నట్టు అనిపిస్తుంది వాకిలి చూడగానే. గుమ్మాలు పసుపు రాసి బొట్టు పెట్టుకొని వాకిట్లో ముగ్గేసుకుంటే చాలా అందంగా అనిపిస్తుంది. కొంతమంది చెప్తుంటారు గుమ్మ లోపల నుంచి పసుపు రాయాలి, లోపల నుంచి బొట్లు పెట్టాలి అని చెప్తుంటారు. మరి ఏది ఎలా చేయాలో తెలియదు. నాకైతే ఇలాగే అలవాటైంది, ఈ విధంగా చేస్తున్నాను. లోపల నుంచి పసుపు పెట్టాలి. అసలు ముందు గుమ్మాలకి పసుపు పెట్టడం అయితే ఇంపార్టెంట్. అది లోపల నుంచి పెట్టామా, గుమ్మం బయట నుంచి పెట్టామా అనేది అయితే మ్యాండేటరీ కాదు. గుమ్మాన్ని ఎంత నీట్గా అలంకరించుకుంటామో మన ఇంటికి అంత పాజిటివ్ వైబ్స్ వస్తాయని నేను నమ్ముతాను. వాకిట్లో ముగ్గు వేసుకుంటే కూడా చాలా అందంగా ఉంటుంది. వరిపిండి తెస్తే మంచిదంటారు, కాకపోతే ఇక్కడ ఫ్లోరింగ్ మీద వరిపిండితో వేస్తే కనిపించదు, గాలికి పోతుంది. అందుకే చాక్ పీస్తో వేయాల్సి వస్తుంది. చూడండి ఎంత అందంగా ఉందో, వాకిలి చూడగానే ముచ్చటగా అనిపిస్తుంది కదా. చాలా బాగుంటుందండి. ఇలా విధంగా అలంకరించుకుంటే గుమ్మాలను కానీ వాకిళ్ళు కానీ ముగ్గు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అందుకే పాతకాలం రోజుల్లో వాకిళ్ళు ఊడ్చి ఇలా కడిగి ముగ్గులు పెట్టేవాళ్ళు. ఇప్పుడున్న అపార్ట్మెంట్ లైఫ్ వచ్చేసిన తర్వాత వాకిల్లో ముగ్గు వేసుకోవడం కూడా కష్టమైపోయింది మనకి. చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయి ఈ విధంగా వేసుకుంటే, అలంకరించుకుంటే.
రెడీ అయ్యి గుడికి అయితే బయలుదేరాము. ఈ పంట భూమి అంతా రెండు రకాల పంటలు పండుతాయండి. ఈ ల్యాండ్ మొత్తం ల్యాండ్ పూలింగ్ కింద వెళ్ళిపోతుంది. ఇంకా పంటలు చూడడానికి కూడా పచ్చని కనిపించదేమో. ఇవంతా అపార్ట్మెంట్లు వచ్చేస్తాయి అనుకుంటా. గుడికి వెళ్ళే దారి మొత్తం ఇలా పంటలతో చాలా బాగుంటుంది. ఈరోజు అమ్మవారికి నిమ్మకాయలతో అలంకరణ అని చెప్పారు. అందుకోసం నిమ్మకాయలు కూడా తీసుకున్నాం. నిమ్మకాయలు తీసుకుని వెళ్ళిస్తే గుళ్ళో పూజ చేసి మనకి ఇస్తారు. గుమ్మాలకి వెహికల్స్కి కట్టుకుంటే నరదిష్టి తగ్గుతుందండి, నరదిష్టి తగలకుండా ఉంటుందని అందరు నమ్ముతారు. నేనైతే అమ్మవారిని ఎక్కువ నమ్ముతాను. మంత్లీ ట్వైస్ అయినా అమ్మవారి టెంపుల్కి అయితే వస్తాము. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అంత ముందు కన్నా గుడిని ఇప్పుడు డెవలప్ చేశారు బాగా. అంతకుముందున్న గుడిని తీసేసి రెనోవేషన్ చేసి మళ్ళీ టెంపుల్ అయితే కట్టారు. మామూలుగా అమ్మవారి గుడిలో ఫ్రీ దర్శనం ఉంటుంది, ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటే అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళి పూజ చేస్తారు, మన పేరుతో అష్టోత్తరం చేస్తారు. చాలా బాగుంటుంది, పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అండ్ త్రీ హండ్రెడ్ రూపీస్ అంటే ఫ్యామిలీ మొత్తం త్రీ హండ్రెడ్ రూపీస్, ఒక్కొక్కరికి కాదు. ఒక సిక్స్ మెంబర్స్ ఉన్నా కానీ త్రీ హండ్రెడ్ రూపీసే. మనం ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నా త్రీ హండ్రెడ్ అవుతుంది కాబట్టి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకోవచ్చు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఫంక్షన్ కోట వెళ్ళాలి, దానికోసం డ్రెస్ ఒకటి ఉంది, డ్రెస్ తీసుకొచ్చాను. ఆ డ్రెస్ని ప్యాక్ చేస్తున్నాను. ఉట్టిగా డ్రెస్ పెడితే బాగోదు, దాంతోపాటు తాంబూలం కూడా పెడతాము. తాంబూలం విడిగా పెడితే పడిపోతూ ఉంటుంది కాబట్టి కొంచెం నీట్గా ప్యాక్ చేద్దాము, బాగుంటుందని చెప్పేసి డ్రెస్ని అయితే ప్యాక్ చేస్తున్నాను. ప్యాక్ చేయడం కోసం ట్రే అది తీసుకొచ్చాను. ఇంట్లో ఒక ట్రే ఉంది. ఈ ట్రేలో నేను తీసుకొచ్చిన డ్రెస్ని సెట్ చేసి తాంబూలం పెట్టేసి ప్యాక్ చేసేస్తాను. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు డ్రెస్ని ఏదైనా విడిగా ఇలా ఇలా పెట్టే కన్నా ఇలా ప్యాక్ చేసి పెడితే చాలా బాగుంటుంది. సరే ఇలా పెడతామని చెప్పేసి అది కూడా వీడియో షేర్ చేద్దామని చెప్పి మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. డ్రెస్ కూడా చాలా బాగుంది. షరారా తీసుకున్నాను. అమ్మాయి కలర్ ఉంటుంది, అందుకే ఈ కలర్ తీసుకుని డార్క్ కలర్ అయితే బాగుంటుంది చెప్పి తీసుకున్నాను. ఆడపిల్లలు ఉంటే ఎన్ని రకాల డ్రెస్సులైనా వేయచ్చు. మగపిల్లలకైతే ఏం వేస్తాం, ప్యాంట్ షర్ట్ తప్ప. చూడండి వీళ్ళకి ఆడపిల్లకైతే రకరకాల డ్రెస్సులు ఉన్నాయి. ఆడపిల్లకి ఏ డ్రెస్ వేసినా ముచ్చటగా కనిపిస్తుంది.
డ్రెస్ని ఫోల్డ్ చేశాను, ఫోల్డింగ్ ఊడిపోకుండా నా దగ్గర సాటిన్ రిబ్బన్ ఉంటే దాంతో చిన్నది ఇలాగా కట్టేస్తున్నాను. డ్రెస్తో పాటు ఆకు ఒక్క ఫ్రూట్స్ కూడా పెడుతున్నాను. మామూలుగా మాల తీసుకురాలేదు, రోజ్ ఉంది, ఆ రోజ్ పెట్టేద్దాం. అదైతే వాడిపోకుండా ఉంటుంది కాబట్టి ఇలా హైబ్రిడ్ రోజ్ తీసుకున్నాను. దీన్ని నెట్ క్లాత్ పెట్టేసి ప్యాక్ చేసేస్తాను. ఇలా విడివిడిగా పెట్టించామంటే అవి పడిపోతూ ఉంటాయి, పట్టుకుంటూ ఉండాలి. ఇలా ప్యాక్ చేసిస్తే చాలా నీట్గా అనిపిస్తుంది, అఫీషియల్గా క్లాసీ లుక్ ఉంటుంది. ఈ విధంగా నెట్ క్లాత్ పెట్టి ప్యాక్ చేసి సాటిన్ రిబ్బన్ ఉంది, సాటిన్ రిబ్బన్తో చిన్న ఫ్లవర్లా చేసి నాటు వేసేసి పెడతాను. చూడండి, అవుట్లుక్ అయితే ఇలా వచ్చింది, బాగుందా? ఫంక్షన్కి వెళ్ళడం కోసమని శారీ ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. బ్లౌజ్ చూస్తే చాలా సింపుల్గా అనిపించింది. దాన్ని కొంచెం డెకరేట్ చేద్దామని చెప్పేసి ఆ బ్లౌజ్ పని కూడా పెట్టుకున్నాను. దీనికి ఆల్రెడీ ఇలా కుందన్స్తో వర్క్ ఇచ్చారు. దాన్ని కొంచెం హైలైట్ చేయడం కోసం నా దగ్గర పెద్ద పెద్ద కుందన్స్ ఉంటే వాటిని ఫ్యాబ్రిక్ గ్లూతో స్టిక్ చేసేస్తున్నాను. ఇది ఆడడానికి ఎక్కువ టైం పట్టదు. శారీలో ఆ కలర్స్ వచ్చాయి, నా దగ్గర కూడా అదే టైంకి కుందన్స్ సేమ్ కుందన్స్ దొరికాయి. సో ఇంకా వాటిని ఈ విధంగా సెట్ చేసి బ్లౌజ్ని అయితే డిజైన్ చేసుకుంటున్నాను. దీంతోపాటు నా దగ్గర స్టోన్ చైన్ కూడా ఉంది. ఇవి పెట్టిన తర్వాత స్టోన్ చైన్ కూడా అటాచ్ చేద్దాం, ఇంకొక లైన్ వేద్దాం. సింపుల్గా బ్లౌజ్ని అయితే నా దగ్గర ఉన్న వాటితో ఈ విధంగా డిజైన్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ దీనికి కుందన్ వర్క్ వచ్చింది కాబట్టి మనం దాన్ని ఊడతీతే ఎందుకని చెప్పేసి కుందన్ వర్క్ని కొంచెం హైలైట్ చేస్తున్నాను. ఆ కుందన్స్ కూడా ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టి అంటించినవి, ఇది బ్లౌజ్కే వచ్చాయి. దాన్ని కొంచెం హైలైట్ చేయడం కోసం ఈ విధంగా అంటిస్తున్నాను. ఈ పెద్ద పెద్ద కుందన్స్ అంటించగానే లుక్ మంచి లుక్ అయితే వచ్చింది. చూడటానికి చాలా బాగుంది. మరి వీడియోలో ఎలా కనిపిస్తుంది కానీ చూడటానికి అయితే చాలా బాగుంది. అందుకు ప్లెయిన్గా అనిపించింది. ఈ కుందన్స్ చుట్టూతో కూడా స్టోన్తో స్టోన్ చైన్ ఉంది, అది కూడా ఒక్కొక్క లైన్ వేస్తే బాగుంటుంది అనిపించి కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాను అది కూడా.
బ్లౌజ్ కుట్టించాలంటే పదిహేను వందలు రెండు వేలు అలా తీసుకుంటున్నారు. మగ్గ వర్క్ అని ఏదైనా వర్క్ చేయించాలంటే. ఉన్నవాడితో సింపుల్గా ఈ విధంగా డిజైన్ చేశాను. ఈ విధంగా వచ్చింది. దీన్ని కొంచెం హైలైట్ చేద్దాం. ఆ కుందన్ చుట్టూతా ఒక ఎడ్జ్కి ఫ్యాబ్రిక్ గ్లూ వేసేసి మనకి ఎంతవరకు పడుతుందో స్టోన్ చైన్ అంతవరకు కట్ చేసి తీసుకున్నాను. అలా కట్ చేసి తీసుకుంటే ఈజీగా అవుతుందని. ఒకే లెంత్ తీసుకుంటే మళ్ళీ మనకి అంటించడానికి ఇబ్బంది అవుతుంది. ఈ విధంగా అంటించిన తర్వాత ఆరిన తర్వాత సూది దారం తీసుకొని అక్కడక్కడ రెండు టాకాలు వేసామంటే ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. నెక్ చుట్టూతా ఉండే వరకు మాత్రమే ఇలా స్టోన్ చైన్తో కొంచెం పక్కన ఇంకొక లైన్ అయితే యాడ్ చేశాను. ఒకేసారి కొలత వేసుకొని ఎంత కావాలో అంతవరకు కట్ చేసి తీసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్లోనే అయిపోయింది ఇది. ఒక వన్ అవర్ తర్వాత దీని చుట్టూతా రెండు కుట్లు అయితే వేసాను. అక్కడక్కడ కుట్టడం వల్ల ఊడిపోకుండా ఉంటుంది.
స్టోన్ చైన్ అంటించిన తర్వాత దగ్గర గోల్డ్ బిట్స్ చైన్ కూడా ఉంది, అది కూడా అంటించి దాని పక్కన ఇంకో స్టోన్ ఇలా స్టోన్ చైన్తో మళ్ళీ ఇంకోసారి ఇంకో లేయర్ అంటించాను. ముందుగానే నేను ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టకముందే పెట్టి చూసాను, పెడితే బాగుంది, కొంచెం గ్రాండ్గా అనిపిస్తుంది. అందుకోసమని మళ్ళీ ఈ విధంగా థర్డ్ లేయర్ కూడా వేసాను. బ్లౌజ్ అయితే ఆరడానికి పెట్టేసి శారీని అయితే ప్రీ ప్లీటింగ్ చేసేసుకుంటున్నాను. కొన్ని శారీస్ కట్టు ఒంటి మీద కట్టేసుకుంటే అవి కొంచెం లావుగా కనిపిస్తూ ఉంటాము. అట్లాంటి శారీస్ని ముందుగానే ఐరన్ చేసి ఫోల్డ్ చేసి పెట్టుకుంటే మనం కట్టుకోవడానికి ఈజీ అవుతుంది. శారీ కట్టుకున్నప్పుడు లావుగా కనిపించకుండా నీట్గా ఉంటుంది, శారీ కదిలిపోకుండా ఉంటుంది. దానికోసం ముందుగానే శారీని ఈ విధంగా ప్రీ ప్లీటింగ్ చేసుకొని ఐరన్ చేసి పెట్టేసుకుంటున్నాను. కొన్ని శారీస్ని డైరెక్ట్ కట్టుకుంటే బాగుంటుంది, కొన్ని శారీస్ మాత్రం ఇలాగా ముందుగానే ఐరన్ చేసుకుని పెట్టుకుంటే అవి శారీ కదిలిపోకుండా ఉంటుంది. ఇలా పళ్ళు పెట్టుకునేటప్పుడు ఫస్ట్ దాన్ని కొంచెం పెద్దగా పెట్టుకొని మిగిలినవన్నీ సమానంగా పెట్టుకుంటే మనకి ఐరన్ చేసుకున్నప్పుడు నీట్గా వస్తుంది, శారీ కట్టుకున్నా కానీ అందంగా ఉంటుంది. జస్ట్ కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఐరన్ చేసేసామంటే మన శారీ కట్టుకున్నప్పుడు కదలకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇలాంటి ఫ్యాన్సీ శారీస్కి పట్టు శారీస్ మాత్రమే ఈ విధంగా ఐరన్ చేసుకుని పెట్టుకుంటాను. మిగిలిన శారీస్ నార్మల్గా కట్టేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు ముందుగానే ఈ విధంగా శారీని ప్రీ ప్లీటింగ్ చేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. పళ్ళు ఎంతవరకు కావాలో అంతవరకు మనం పిన్స్ పెట్టేసి ఈ విధంగా ఐరన్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా క్రాస్గా వేసేసుకొని ఐరన్ చేసామంటే ఫోల్డింగ్ వచ్చేసి నీట్గా ఉంటుంది. ఐరన్ కూడా వన్ సైడే చేసుకుంటూ రావాలి. ఇలా రబ్ చేసినట్టు రుద్దామంటే మాత్రం మనకి శారీ అంత నీట్గా రాదు. శారీ పళ్ళు ఇలా విధంగా సెట్ చేసుకున్న తర్వాత మన నడుముకి ఎంత పడుతుందో చూసుకొని దాని తర్వాత నుంచి కుచ్చులు పెట్టుకోవాలి. ఫస్ట్ దీంట్లో కూడా కుచ్చులు పెట్టుకున్నప్పుడు కూడా ఫస్ట్ కుచ్చుని కొంచెం పెద్దగా పెట్టుకొని మిగిలినవన్నీ సమానంగా పెట్టుకుంటే నీట్గా వస్తాయి. కొంచెం పైది పెట్టుకొని కొంచెం పెద్దగా పెట్టకపోతే మనకి శారీ చుట్టినట్టు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకోసమని ఫస్ట్ మాత్రం కొంచెం పెద్దగా పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్నగా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒక పిన్తో సెట్ చేసుకోవాలి. పైనను పిన్ పెడితే ఊడిపోకుండా ఉంటుంది.
అన్నీ ఒకే దగ్గర కాకుండా కొంచెం జస్ట్ ఇలా జరిగినట్టు పెట్టుకుంటే శారీ కట్టినప్పుడు లావుగా లేకుండా చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది. జరిగిపోకుండా ఇలా విధంగా పిన్తో సెట్ చేసుకోవాలి. చీరకి పై అంచున చీరకి ఫాలో వైపు కూడా ఒక పిన్ పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి ఐరన్ చేసేటప్పుడు జరిగిపోకుండా నీట్గా ఉంటుంది. ఈ విధంగా ఐరన్ చేసుకున్న తర్వాత మిగిలిన పార్ట్ని కూడా పైకి అనేసి ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని ఒకసారి ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు హడావిడిగా లేకుండా ముందుగానే ఈ విధంగా సెట్ చేసి చేసుకుంటే త్వరగా అయిపోతుంది. మనం పళ్ళు సెట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత పళ్ళుని మధ్యలోకి పైకి అనేసేయాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేదాకా అన్నాం కదా, అక్కడి వరకు పైకి అనేసి ఒకసారి మళ్ళీ ప్రెస్ చేసి మిగిలిన పార్ట్ని పైకి అనేసి ఆ ఎడ్జ్ని ఈ ఎడ్జ్ని మడత పెట్టేసి ఫోల్డ్ చేసుకోవడమేను. ఆ అంచు కూడా లోపలికి మడిచేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి శారీని ఒకసారి రొటేట్ చేసుకొని శారీ పళ్ళు అంతా మడత పెట్టేసి ఫోల్డ్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫంక్షన్కి వెళ్ళే ముందు హడావిడి లేకుండా చాలా ఈజీగా శారీని కట్టుకోవచ్చు. శారీ కూడా మనం ఎలా ఐరన్ చేసామో అలాగే నీట్గా ఉంటుంది శారీ కట్టుకున్నప్పుడు కూడా. చాలా సింపుల్గా శారీ ప్రీప్లీటింగ్ అయితే అయిపోయింది. ఫంక్షన్కి వెళ్ళే ముందు హడావిడి లేకుండా ఈ విధంగా ముందుగా సెట్ చేసుకుంటే ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. టైం కూడా చాలా సేవ్ అవుతుంది ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే. ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఫంక్షన్ అయితే ఏం వీడియో తీయలేదు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ప్రైవసీకి ఇబ్బంది అవుతుందని చెప్పి నేను వీడియో అయితే ఏం తీయలేదు. అంతే అండి ఈరోజుకి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.